Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. జర లేపు, ఇవి జెర్సీయేనా? జెర్సీలా అంటే క్రాసింగ్ ఏనా? పెద్ద సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఆవులు. ఇది ఏం దూడ? ఇది దీనిది దాందేనా? ఏం దూడ అది? పేదూడనా? ఆహా. ఇప్పుడు ఎంత ఆవులకు మరి? ఎంత రేటు ఉంటుంది ఆవులకు? తొంభై వేలు. ఇప్పుడు కట్టింది అది? ఎన్ని నెలల కట్టం? ఉగాది పండుగకు కట్టించారు. అయితే ఏమిస్తుంది పాలు? పాలు ఏమిస్తుంది ఇది?
అది గడియం కొడుతుంది, పాలు తీస్తున్నాం, రెండు లీటర్లు ఇస్తుంది సాయంత్రం పూట.
సాయంత్రం పూట రెండు లీటర్లు ఇస్తుంది. గడెం కొడతారు. ఎన్ని ఈతలు ఈనింటుంది ఇది? ఎన్ని ఈతలు ఈనింది ఇదివరకు? ఇది మూడు ఈతలు. అది
ఇప్పుడు ఇంతే, అది మూడు అయిపోయింది.
ఇప్పుడు ఇంతే మూడు ఈతలు అవుతుంది, నాలుగు ఈత అవుతుంది. గడాలు పోతాయి, బాగోతాయా గడాలు? యా ఊరు మనది?
మాది మారుతుంది కొత్తపల్లి మండలం.
మార్దినే, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అది ఇన్నప్పుడు ఏమి ఇస్తుంది పాలు? అది ఐదు లీటర్లు పూటకా ఓ రోజు? ఒక పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. ఇది తక్కువ ఇస్తుంది. తొంభై వేలు అయితే రేటు. ఇచ్చే రేటు ఇచ్చే రేటే అది. ఏం పేరు నీ పేరు? బాలరామ్. నెంబర్ చెప్పు బాలరామ్ ఒకసారి. Nine one double zero first నుంచి చెప్పు. Nine one double three seven zero one seven zero three. Sale కాకుంటే జెర్సీలో పెద్ద రకం పెద్ద రకం ఆవులు ఇవి. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఎవడ ఆవులు న్యాంది.
పెద్ద సైజు రకం జెర్సీలో సేద్యం పనులు అయితే పోతాయంట. ఎవరికన్నా అవసరం అయితే ఆవులు జెర్సీ పాలిస్తూ మళ్ళీ గడెం పోతాయంట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.